Hi, hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 191. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని అరుస్తోంది. ఆమె కన్నీళ్ళు కనుకొలల నుంచి ఆమె నల్లటి జుట్టులోకి ఇంకిపోతున్నాయి. అతను రాగానే ఏదో కొత్త ధైర్యం వచ్చినట్టు ముందే చేతిని అందించింది అవని. నిన్ను చూడకుండా పోతానేమో అనిపించింది అవని మరింత నీరసమైన గొంతుతో వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది. ముందుకు వంగిన అతనికి ఆమె మాటలు వినిపించి, ఇడియట్, పిచ్చిగా మాట్లాడావంటే చంపేస్తాను అన్నాడు చిన్నగా కసురుతూ. అవనికి కళ్ళు మూతలు పడుతున్నాయి. సోనాలి, తనకి బీపీ లో అవుతుంది అని అవనిని ట్రీట్ చేసే డాక్టర్ చెప్పడంతో రిషి అవనితో మాట్లాడుతూ, తను స్పృహ తప్పితే కష్టం అవుతుంది, మాట్లాడు సోనాలి కంగారుగా చెప్పింది. అవని అప్పటికే సోనాలి గట్టిగట్టిగా పిలుస్తోంది. ఆమె బాధ, ఆమె ఏడుపు చూడలేకపోతున్నాడు రిషి. సోనా, సిజేరియన్ చేసేయండి వణుకుతున్న కంఠంతో చెప్పాడు రిషి. రిషి, ఫూల్లాగా మాట్లాడకు, తనకి న్యాచురల్ డెలివరీ అయిపోతుంది. నువ్వు టెన్షన్ పడి అవనిని టెన్షన్ పెట్టకు. బేబీ మూమెంట్స్ బాగున్నాయి సోనాలి అతనికి ధైర్యం చెప్పింది. నెమ్మదిగా బేబీని పుష్ చేస్తోంది సోనాలి. అతను మరి కాస్త ముందుకు వంగాడు. అవని ఆ నొప్పి భరించలేక విపరీతంగా ఏడుస్తోంది. ఆమె ఓర్చుకోవాలని చూసినా ఆమె వల్ల కావడం లేదు. ఒకవైపు శరీరంలో శక్తి అంతా ఎవరో తీసేసినట్టు అనిపిస్తోంది. అవని చేతిని పట్టుకుని ముందుకు వంగాడు రిషి. ఏయ్ దెయ్యం ఆమె చెవి దగ్గర అతి మెల్లగా పిలుస్తుంటే ఆమె ఆలోచనలు క్షణకాలం పాటు అతని వైపు మళ్ళాయి. చాలా చెప్పావు కదా నాతో, ఇంకా బోలెడు బోలెడు చేయాలన్నావు. నువ్వు ఇలా టెన్షన్ పడుతూ ఉంటే ఎలా చెప్పు? బేబీ వచ్చాక మన ప్లాన్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేయాలి కదా అని అన్నాడు రిషి. పెదవులు బిగించి కళ్ళు మూసి సన్నగా నవ్వుతూనే ఏడుస్తోంది అవని. ఎప్పుడు అంటూ ఉంటాను కదా, అది అబద్ధం, ఇది నిజం. నీలాంటి బ్యూటిఫుల్ గర్ల్ నాకు ఎలా దొరికేసిందో ఏంటో. ఇప్పుడు నీ ముఖం ఎలా కందిపోయిందో, జుట్టంతా చిందరవందరగా అయిపోయింది. ఈ చెంపల తడి చూడు, అయినా ఎంత బాగున్నావో తెలుసా? నిన్ను ఇంకా ఇంకా అపురూపంగా చూసుకోవాలనిపిస్తోంది. అంత ఈజీగా ఎలా దొరికేశావు నాకు? నేను ఇంకా షాక్లోనే ఉన్నాను. అతను మాట్లాడుతూనే ఉన్నాడు, ఆపలేదు. వెటకారం ఆడకు అతనితో మాట్లాడుతూనే నొప్పి తాలూకా అవని గట్టిగా అరిచింది. బాబు వచ్చాక పాప అంటూ అతని చేతి మీద కొట్టి వెనక్కి నెట్టింది అవని. సరే సరే, నువ్వు చెప్పినట్టే వింటాను, గాడిద ఎగురుతుంది సరేనా అతను సన్నగా నవ్వుతూ చెప్పాడు. అతని కళ్ళలో తడి ఆమెకు స్పష్టంగా కనబడుతోంది. అతనిలో ఆదుర్ద ఆమెకి అర్థమవుతూనే ఉంది.
ఇక రిషి మాట్లాడుతున్నా ఆమెకి వినిపించడం లేదు. భరించలేనంత ఆ నొప్పికి అవని అల్లాడిపోతోంది. ఆమె నేను చచ్చిపోతాను అంటున్నప్పుడల్లా అతని గుండె కోసినట్టయిపోయింది పరిస్థితి. మరికొన్ని క్షణాలు అవని పెట్టిన గావు కేకతో పాటు ఓ బుజ్జి గొంతు ఏడుపు వినిపించింది. అప్పటి వరకు అతని కళ్ళల్లో స్టోర్ చేసిన కన్నీళ్లు ఇక ఆగలేమంటూ ఒక్కసారిగా గట్టి తెగిన గోదారయ్యాయి. అది కూడా పట్టలేనంత సంతోషంతో సుమా! అప్పటి వరకు ఆమె అనుభవించిన నరకం క్షణాల్లోనే పటాపంచలైపోయినట్టు, కొత్తగా ఊపిరి పోసుకుంటున్నట్టు, పోయిన ప్రాణమేదో తిరిగి వచ్చినట్టు అనిపించి భారంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అవని. ఆమెకి కళ్ళు మూతలు పడిపోతున్నాయి. విపరీతమైన మైకం కమ్మేస్తున్నట్టుంది. ఆమె శరీరం ఏమాత్రం ఓపిక లేనట్టే ఉండిపోయింది. పాప! అవని పెదవులు అస్పష్టంగా పలుకుతున్నాయి. ఆమె కన్నులు అరమోడ్పులయ్యాయి. ఆమె చేతిని చాచి రిషిని పిలుస్తోంది. ఆమె జుట్టు సవరించి ఆమె నుదుటిన మీద చిరుచెమటలు కర్చీఫ్తో అద్దాడు రిషి. బేబీని క్లీన్ చేసి ఏదో మాట్లాడుతున్నారు. అవనికి నిద్రొస్తుంది. ఆ మాటలు వినాలనిపిస్తోంది ఓవైపు. సోనాలి మొదట బేబీని అవని దగ్గరగా తీసుకొచ్చింది. మూసుకుపోతున్న ఆమె కనుల నుంచి అస్పష్టమైన అతి సుకుమారమైన రూపం కనిపించింది. ఆమె పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అలాగే బుగ్గ మీద ముద్దు పెట్టుకుని రిషి వైపు చూసింది. ఈ సమస్త లోకంలో ఉన్న సంతోషమంతా ఆమె కళ్ళలోనే కనిపిస్తున్నట్టుంది అతనికి. అవని, నువ్వు రెస్ట్ తీసుకో, సోనాలి చెప్తుండగానే ఆమె కనులు మూసుకుపోయాయి. రిషి చేతిని అందుకుని అలాగే పడుకుంది అవని. రిషి, అవనిని రూమ్కి షిఫ్ట్ చేస్తాం, బాబుని తీసుకో. సోనాలి అతి జాగ్రత్తగా అతని బలమైన చేతుల్లో ఆ పసివాణ్ణి పెట్టింది. డాక్టర్ బయటికి వెళ్ళింది. సోనాలి నర్స్తో ఏదో మాట్లాడుతోంది. అవని వైపు ఒకసారి చూసి వడలిపోయిన తామరలా ఉంది వింత కాంతి ఆమె ముఖంలో. ఆమెను ముద్దాడాలి అనే కోరికని బలవంతంగా ఆపుకున్నాడు రిషి. Don't worry, ఓపిక లేదు అంతే, సోనాలి అవని గురించి చెప్పింది. అప్పుడు చూశాడు తన చేతిలో ఉన్న తన కొడుకు వైపు. అతను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తున్నాడు. పాలలో కుంకుమ పువ్వు కలిపిన రంగులో ఉన్నాడు బుజ్జిగాడు. అరచేతులు అరికాళ్ళు మరింత మెత్తగా రోజా రంగులో ఉన్నాయి. కళ్ళు అలా తెరుస్తూ మూస్తూ ఉన్నాడు. డౌటే లేదు, అవని కలర్ దిగిపోయింది. ఆమె జుట్టులాగే నల్లటి జుట్టు. కాకపోతే సన్నగా ఉన్నాడు. కానీ 3 కిలోల బరువు ఉన్నాడు అంటే నమ్మకం కలగలేదు రిషికి. బాబుని అతి జాగ్రత్తగా పైకి లేపి ఆ అతి కోమలమైన పాదాలను ముద్దు పెట్టుకున్నాడు. అది చాలా జాగ్రత్తగా. 20 అడుగుల దూరంలో ఉన్న తలుపు వరకు అతను 100 అడుగులు వేసే అంత నెమ్మదిగా నడుస్తున్నాడు. బాబు చెంప మీద ముఖం ఆనించి అలా కళ్ళు మూసుకుని అక్కడే ఆగిపోయాడు రిషి. ఆ బుజ్జివాడి శరీరం నుంచి వచ్చే వింతైన సువాసన అనుభూతి పొందాడు. అచ్చు పువ్వులా ఉన్న ఆ శరీరాన్ని, తమ ప్రాణం తను ఊహించని అద్భుతం ఆ బిడ్డ.
రిషి బయటికెళ్ళు, సోనాలి వెనక నుంచి అరుస్తున్నా అతనికి వినిపించలేదు. అత్యంత అపురూపంగా కొడుకుని ఎత్తుకొని ఉన్నాడు రిషి. అతని భుజం మీద తట్టడంతో తల తిప్పి చూశాడు. వాణ్ణి బయటికి తీసుకెళ్ళి రిషి, సోనాలి నవ్వుతూ చెప్పింది రిషితో. అప్పుడు తేరుకొని అవని ఓకే కదా అని మళ్ళీ అడిగాడు రిషి. 10 నిమిషాల్లో కళ్ళు తెరుస్తుంది, నువ్వు కంగారు పడకు, అవనికి ఏం కాలేదు సరేనా, నీ కొడుకుని చూసుకో అని నవ్వుతూ అతనితో పాటు ఆమె బయటకు వచ్చింది. వాళ్ళు బయటకు వచ్చేసరికి రాహిణి తల్లిదండ్రులు, రిషి తల్లిదండ్రులు, ప్రభు, మాధవ్, సత్య వరకు ఆ న్యూస్ వెళ్ళి అందరూ వచ్చి ఉన్నారు. సోనా, 3 kgs అన్నావు? సంశయంగా అడిగాడు రిషి. అవును రిషి, బోన్ వెయిట్ ఉంది, don't worry. వాడి బుగ్గలు సున్నితంగా తాకింది సోనాలి. నువ్వు కూడా ఇలాగే బక్కగా ఉన్నావు పుట్టినప్పుడు అంటూ రాధారాణి నెమ్మదిగా చేతుల్లోకి తీసుకుంది. రిషి తండ్రి కూడా ఎత్తుకొని ఎంతో అపురూపంగా చూసుకొని మురిసిపోసాగాడు. బాబుని బాబు అని అందరికీ అర్థమైంది. ఒక్కొక్కరి ముఖంలో చెప్పలేని ఆనందం కనబడుతోంది. నెమ్మదిగా నీరజవాణ్ణి అందుకుని భర్తకు చూపించింది. అందరూ బుజ్జిగాన్ని ఎత్తుకున్నారు. ఇక చాలు, చేతులు మారడం కరెక్ట్ కాదు అంటూ చివరగా వాణ్ణి ఎత్తుకుని పీడియాట్రిషియన్కి చూపిస్తాను రిషి, ఒకసారి చెక్ చేయిద్దాం, ఇక్కడే ఉన్నారు, పదా రిషి అంటూ బాబుని తీసుకుని రిషితో పాటు వెళ్ళిపోయింది సోనాలి. అక్కడే ఉన్న నర్సుని అవని గురించి అడిగారంతా. ఆమెకి సుఖప్రసవం అవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అవని స్పృహలోకి వచ్చిందని చెప్పగానే ఒక్కొక్కరు వెళ్ళి పలకరించారు. ఆమె నీరసంగా ఉండడంతో ఎక్కువ కదిలించలేదు, చూసి వచ్చారు అంతే. నీరజ, రాధారాణి మాత్రం అక్కడే ఉన్నారు అవని దగ్గరే. అత్తయ్య, జుత్తు సరిచేస్తున్న రాధారాణి వైపు చూస్తూ పిలిచింది ఆమె. చెప్పు అవని. ఆమె మొత్తం సర్ది ఒకవైపు కొప్పు పెట్టింది. ఎక్కడ వాళ్ళు? రిషి కోసం, తన బిడ్డ కోసం ఆమె కళ్ళు, ఆమె మనసు తహతహలాడిపోతున్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నువ్వు కంగారు పడకు, అవని చేతి మీద చెయ్యి వేసి చెప్పింది నీరజ. బాగా దాహం అంటుంటే వేడి నీళ్ళు తాగించింది. అలా ఉండాలి, ఇలా ఉండాలి అంటూ వాళ్ళకి తెలిసినవి చెప్తూ దగ్గరే ఉండి చూసుకుంటున్న వారిని చూసి అవని చిన్నగా నవ్వింది. బుజ్జిగాడు అని సత్య అనడం గుర్తొచ్చింది. ఆమెకంతా అయోమయంగా అనిపించింది. మావయ్య కూడా అలాగే అన్నారు. ఆ విషయం అడుగుదామనుకునేసరికి తలుపులు చప్పుడైంది. ఆంటీ, సోనాలి పిలుపుకి నీరజ ఏంటన్నట్టు చూసింది. ఎన్నో దాటుకుని ఒక్కటైన వారికి సంతోషంతో ఏకాంతాన్ని అనుభవించే సమయం ఇవ్వాలని సోనాలి తాపత్రయం. ఇద్దరిని పిలవడంతో వాళ్ళిద్దరూ బయటికి నడిచారు. రిషి నెమ్మదిగా బాబునెత్తుకుని లోపలికొచ్చాడు. అవని చిరునవ్వుతో చూస్తోంది. రెండు చేతులు గుండెల వరకు పెట్టుకుని ఎంతో అపురూపంగా తీసుకొస్తున్నాడు అతను.
అతను మంచం దగ్గరికి రాగానే తల ఎత్తి చూశాడు. ఆమె చిరునవ్వుతో చూస్తోంది. ఇద్దరి కనులు కలుసుకున్నాయి. ఇద్దరి కళ్ళల్లో సంతోషంతో పాటు ఏదో మెరుపు, మై మరపు. ఆమె పక్కన చోటు చేసుకుని కూర్చొని ఆమె ఒడిలో బాబుని పెట్టాడు రిషి. ఆమె రెండు చేతులతో పట్టుకుంది. ఆమె చెంప మీద చేయి వేసి ముందుకు వంగి ఆమె కణత మీద పెదవులు తాకించాడు రిషి. అతని పెదవుల ప్రయాణం ఆమె చెంప మీద నుంచి కిందకి జారుతోంది. డట్టిగా ఉన్నాను నేను, ఆమె కళ్ళు దించి చెప్పింది. అద్భుతంగా ఉన్నావు అంటూ ఆమె పెదవులు తాకి తాకినట్టుగా స్పృశించి దూరం జరిగాడు రిషి. చేతిలో ఉన్న తమ ప్రేమకు గుర్తుని చూసుకుంది. అలాగే పైకి తెచ్చుకుని వాడి ముఖమంతా ముద్దులు పెట్టసాగింది అవని. నీలాగే ఉంది కదా? ఆమె కన్నీళ్లతో అతని వైపు చూసింది. ఆమె ముఖంలో సంతోషం, గర్వం అన్నీ ఉన్నాయి. బహుశా మాతృత్వం నుంచి వచ్చినవి కాబోలు అవి. ఉంది కాదు ఉన్నాడు, పాప కాదు బాబు. అతను చెప్తుండగానే తను విన్నది నిజమా కాదా అన్నట్టు అవని ముఖం సందిగ్ధంలో పడిపోయింది. ఏంటి? ఆమె అయోమయంగా చూసింది రిషి వంక. పాప కాదు బాబు అంటూ ఆమె చెంప తట్టాడు రిషి. అదేంటి, సోనాలి పాప అని చెప్పింది కదా? ఆమె ఆ విషయం నమ్మలేనట్టు అడిగింది. ఏం చెప్పలేదు తను, బాబు అని చెప్పింది, నువ్వు వినిపించుకోలేదు అన్నాడు భుజాలు కదిలిస్తూ రిషి. లేదు పాపే కదా, ఎవరినైనా తీసుకువచ్చి మార్చావా ఏంటి? నిజం చెప్పు. ఆమె అడిగిన ప్రశ్నకి అతను నిర్ఘాంతపోయినట్టు చూశాడు. ఎప్పటికప్పుడు నీకు క్రాక్ ఉందని నిరూపించుకుంటూనే ఉంటావు, చిరుకోపంగా చెప్పాడు అతను ఆమెతో. అవని ఒక్కసారిగా నీరు గారిపోయింది. అలా ఫీల్ అయిపోయింది ఆమె. అదేంటి పాప అనుకున్నాం కదా, తనలో తానే అనుకుంటూ పైకి అంది అవని. ఆమె మనస్థితి అర్థమై కాస్త పైకి లేచి ముందుకు వంగి ఆమె ముఖాన్ని రెండు చేతుల మధ్య పట్టి, పాప బాబా అనవసరం, మన బేబీ అంటూ ఆమె ముఖాన్ని నెమ్మదిగా ఆమె మొడిలో ముడుచుకుని ఉన్న పడుకున్న కొడుకు వైపు చూపించాడు రిషి. అవని మగపిల్లలంటే చాలా ఇష్టం, కానీ రాహిణి తనకు పుడుతుందనే ఆశతో ఉంది. అదే బలంగా నమ్మి సడన్గా ఏదో మార్పు జరిగినట్టు ఫీల్ అయిపోయి ఆమె మెదడు స్థిమితంగా లేదు. ఆమె బొటబొట కన్నీళ్లు కారుస్తుంటే అతనికి మతిపోయినట్టు అనిపించింది. ఏయ్ తింగరి, ఎందుకు ఏడుస్తున్నావు? అతనికి కోపం లాంటిదేదో వచ్చేసింది. రాహిణికి కూడా ఇష్టం లేదు నాకు పుట్టడం. ఆ మాటలకు ఆమె చెంప మీద ఒక్కటివ్వాలి అనేంత కోపం వచ్చింది రిషికి. అతని రెండు చేతులతో ఆమె చెంప మీద జారుతున్న కన్నీళ్లు తుడిచి, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నావు కాబట్టి బ్రతికిపోయావు అంటూ పళ్ళు నూరాడు రిషి.
అవని ముఖం మార్చుకుని చూసింది అతని వంక. కొట్టనా? ఎందుకు కొడతావు అంటూ అతని వైపు కోపంగా చూసి తన కొడుకుని తీసి గుండెలకి హత్తుకుని సారీ కన్నా సారీ అంటూ వాడి తల మీద ముద్దు పెట్టుకుంది అవని. అతడు గాఢంగా నిట్టూర్చాడు. కాసేపు పడుకో, చాలాసేపటి నుంచి కూర్చునే ఉన్నా. బాబుని తీసుకోబోతుంటే అవని ఇవ్వలేదు అతనికి. ఉండనివ్విలా అంటూ వాణ్ణి కాసేపు దూరం పెట్టినట్టు ఫీల్ అయ్యి తెగ బాధపడిపోయింది అవని. బాబుని తీసుకుని ఆమె పక్కన పడుకోబెట్టాడు రిషి. Thank you అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. కథ కొనసాగుతుంది. మొత్తానికి రిషికి బాబు పుట్టాడు. అవని ఫీలింగ్ ఏంటో కూడా మీకు అర్థమైంది. అందరూ హాయిగా సంతోషంగా ఉన్నారు. ఇక మిగిలిన కథ ఏంటో తర్వాత చూద్దాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి. Thank you.